Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో చాలా సులభంగా చాలా టేస్టీగా 2 నిమిషాలలో పూర్తయిపోయే స్వీట్ కార్న్ మసాలాని ఎలా తయారీ చేయాలో చూపిస్తానండి. అలాగే మన వీడియోస్ని నచ్చి చూస్తున్న వారు మర్చిపోకుండా లైక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ మరింత ముందుకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ మసాలాకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక స్వీట్ కార్న్ కండిని తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్వీట్ కార్న్ పైన పొరను మొత్తం తీసేయండి. ఇలా తీసిన తర్వాత వీటిని రెండుగా కట్ చేసి కుక్కర్ లోపలికి పెట్టి 2 గ్లాసుల నిండుగా నీళ్ళని పోసి ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతనే కుక్కర్ మూతను తీయండి. అలా తీసిన తర్వాత చూడండి, స్వీట్ కార్న్ అంతా కూడా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు వీటిని స్వీట్ కార్న్ గింజలు మొత్తం తీసుకుందామండి. అలా అన్ని గింజలు తీసిన తర్వాత మనకు ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ గింజలు అనేది వచ్చింది. దాని తర్వాత గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. మీ దగ్గర బటర్ లేదంటే నెయ్యిని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇలా వెన్న కరిగిన తర్వాత మనం ముందుగా ఉల్చుకున్న స్వీట్ కార్న్ గింజలు మొత్తాన్ని వేసుకుందాం. ఇప్పుడు బటర్ అంతా కూడా స్వీట్ కార్న్ గింజలకి పట్టేలా కంటిన్యూగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల వరకు గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. అంటే బటర్ ఫ్లేవర్ అంతా కూడా స్వీట్ కార్న్ గింజలకి అతుక్కొని చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. దాని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ గింజలు మొత్తాన్ని వేసుకుందాం. దాని తర్వాత అందులో సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే ఒక టమోటాని తీసుకొని ఇలా చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. కారం అర టీ స్పూన్, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, నిమ్మరసం అర టీ స్పూన్, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. అలాగే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకున్నాక అన్ని పదార్థాలంతా కూడా సమానంగా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, చిటికెలో తయారైపోయే స్వీట్ కార్న్ మసాలా రెడీ. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు ఈ విధంగా చేసినట్లయితే. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.